గా మొన్నొచ్చిన బలగం సినిమా యాదుకున్నదనుల్లా. ఆగో సినిమా అంతా ఓ పెద్ద మనిషి సావుకార్యం చుట్టూ తిరుగుతుంది. మూలుగెంబొక్క కాడ రగులుకున్న పంచాది పెద్ద మనిషి సావుకార్యాన్ని నలుగుట్ల పడేదాకా తెస్తుంది. ఆగో గట్ల సావుకార్యం ఆఖరిదలకు రాంగా ఓ పాట వస్తుంది. ఆగో గా పాట ఇని ఎవ్వలేందో తెలుసుకుంటారు అన్నట్లు అంతటి గొప్ప పాట పాడిన బలగం మొగులయ్య కాక కాలం చేసిండట. మరి పాన్రి మనం కూడా ఆఖరి సూపు చూసేద్దాం. అయ్యో బలగం మొగులయ్య కాక కిడ్నీలు ఇంకా గుండె బాలేక జీవిడ్చిండు. ఏమంట బలగం సినిమా ఆఖర్లా తోడుగా మాతో నడిచి అని పాట వాడిండో అప్పట్లో ఆ సినిమా జోరు మీదనే ఆడింది. కాకకు కూడా అంతే అభిమానం పెరిగింది. ఇక వరంగల్ జిల్లా దుగ్గొడ్డిలుండే మొగులయ్య కాక మొదలు ఆయన వాళ్ళ ఇంటామె కొమరమ్మతోని గూడి భుజం మీద కిన్నెర ఎక్కించుకొని టింగ్ టింగ్ అని వాయించుకుంటా పాటలు పాడేటోడు. అయితే మరి బలగం సినిమాలో కంట్ల ఎట్లా పడ్డాడో ఏమో గాని తీసుకొచ్చి కాక పాట సినిమాలో పెట్టిర్రు. అంతే, తక్కువ సమయంలో అందరికీ తెలిసిండు. కానీ వంట సుస్తు చేసి దాఖానకు పోతే కిడ్నీలు ఇంకా గుండె దగ్గర పడ్డాయని చెప్పిర్రట డాక్టర్లు. గా ముచ్చటిని అటు సర్కారోళ్ళు ఇటు సినిమా పెద్దోళ్ళు ఆర్థిక సాయం కూడా చేసిర్రట. ఆయన దక్కకుండా పోయిండు. ఇక మొగులయ్య కాక కాలం చేసిండని తెలవంగానే సీఎం రేవంత్ రెడ్డి సారు మస్తు బాధపడ్డాడు. బేడ బుడగ జంగాల కళలకు శారద కథలకు మొనగాని పేరు తెచ్చిన మొగులయ్య కాక మనల్ని ఈడ్చిపెట్టిపోవుడు బాధాకరమని రాసుకొచ్చిండు. అంతేకాదు మాజీ మంత్రి కేటీఆర్ సార్ కూడా కాకను తలుచుకుని ట్విట్టర్ గుట్లే మస్తు బాధపడ్డాడు. మనుషుల నడుమ తెగిపోతున్న సుటరికాన్ని ఈ పాటతోని మళ్ళా నిలబెట్టినవు, నువ్వు కాలం చేసి అందర్నీ ఇడ్సబెట్టి పోయినా నువ్వు పాట రూపంలో బతికే ఉంటావని రాసుకొచ్చిండు. వీళ్లే కాదు మంత్రి జూపల్లి కృష్ణారావు సార్ కూడా బాధపడ్డాడు. మొగులయ్య కాక పాట పాడుతుంటే ఎట్లుండేనోల్లా, ఆయన వాడుతుంటే దూరమైన సుటరికం మళ్ళా కలిసేటట్లు ఉండేది. అంతటి పాటగాడు దూరం అవ్వుడు నాకు కూడా బాధే అనిపిస్తుంది అని రాసుకొచ్చిండు. అటు బలగం సినిమా టీం కూడా మొగులయ్య కాకకు ఆఖరి పబ్బతి పట్టిర్రట. ఏదేమైనా బతుకుదెరువు కోసం ఎంచుకున్న పాట ఇవాళ మొగులయ్య కాకకు ఇంతమంది అభిమానాన్ని సంపాదించి పెట్టిందంటే చిన్న ముచ్చటేం కాదు పొర్రి.